Hi friends, welcome to my channel. Raju సహాయంతో మురళికి ఊహించని షాక్ ఇచ్చిన అరవింద ఆస్తి రావడంతో ఆనందంలో విక్కీ పద్మావతి. నిజంగానే రాజు సహాయంతో మురళికి అరవింద చుక్కలు చూపించబోతుందా? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. పాపని కిడ్నాప్ చేయడానికి వెళ్ళిన మురళీకైతే పాప దక్కదు. ఇక పాప తనకి దక్కకపోయేసరికి నిరాశగా వెనక్కి వస్తాడు మురళి అయితే. ఎందుకంటే పాపని ఎవ్వరూ కూడా ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టరు. అందుకని మురళి చేతికి ఇవ్వడానికి దివ్యకి కూడా కుదరదు. పాపని మురళికిద్దామని దివ్య తీసుకొస్తూ ఉండగా విక్కీ అయితే దివ్యని పిలుస్తాడు. దివ్య అని పిలుస్తూ ఉంటాడు. ఏంటన్నయ్యా అని విక్కీని అడుగుతూ ఉంటుంది దివ్య అయితే. పాపని ఎక్కడికి తీసుకువెళ్తున్నావు, అందరూ పాప కోసం లోపల కూర్చుంటే అని అంటూ ఉంటే, అదా తను ఎందుకో ఏడుస్తుందన్నయ్య, బయటికి చల్లగాలికి తీసుకువద్దామని వచ్చాను అని దివ్య అనంగానే, ఏమీ అవసరం లేదో, లోపల కూడా బానే ఉంది, అందరూ పాపని చూడ్డానికదే కదా వచ్చారు, ఇప్పుడు నువ్వు పాపని ఎలా బయటికి తీసుకువెళ్తావు అని అంటూ ఉంటాడు విక్కీ. అప్పుడే పద్మావతి వచ్చి, ఏంటి సారు పాప ఏడుస్తుందా అని అడుగుతూ ఉంటుంది. లేదు పద్మావతి, పాప ఏడుస్తుందని దివ్య చల్లగాలికి బయటికి తీసుకొస్తుంది. అంటే ఫంక్షన్ పాపదే కదా, ఇంట్లో వాళ్ళందరూ పాపని అడుగుతున్నారు, అందుకే నేను లోపలికి తీసుకువెళ్తున్నాను అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. అప్పుడే పద్మావతి, ఏంటి దివ్య పనిగట్టుకుని పాపని చల్లగాలికి బయటికి ఎందుకు తీసుకువెళ్తున్నావు నువ్వు అని పద్మావతి అడుగుతూ ఉంటుంది. అది వదినా ఏముంది, మామూలుగానే తీసుకువెళ్తున్నాను అని అంటూ ఉంటుంది దివ్య. కానీ దివ్య కళ్ళల్లో భయం, టెన్షన్, చెమటలు పట్టడం ఇవన్నీ కూడా ఏదో తప్పు చేసే దానిలాగా దివ్య వాటం అంతా కూడా గమనిస్తూ ఉంటుంది పద్మావతి. ఈ దివ్య ఏదో కావాలని దాచిపెడుతుంది, పాపను ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంది అని అనుకుంటూ చుట్టుపక్కల మొత్తం కూడా చూస్తూ ఉంటుంది పద్మావతి. చుట్టుపక్కల మొత్తం కూడా పద్మావతి చూస్తూ ఉండడంతో అప్పుడే పద్మావతి అయితే పులివేషం దగ్గరికి వస్తుంది. ఇక మురళి అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇప్పుడు ఈ పద్మావతి ఏం చేయబోతుంది, ఈ పులివేషం దగ్గరికి వచ్చి నా ముఖానికి ఉన్న మాస్క్ని తీసేస్తుందా అని అనుకుంటూ ఉంటాడు మురళి అయితే. నిన్ను చూస్తుంటే నాకు ఏంటో అనుమానంగా ఉంది, ఒక్కసారి నీ ఫేస్కున్న మాస్క్ తీస్తావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే మురళి అయితే ఇక తీయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటాడు. నిన్నే అడుగుతుంది, ఫేస్ మాస్క్ తీయి అని అడుగుతూ ఉంటుంది పద్మావతి. తీస్తావా లేకపోతే మా వాళ్ళందరినీ బయటికి తీసుకురమ్మంటావా అని అనగానే పద్మావతిని వెనక్కి తోసేసి అక్కడి నుంచి ఇక పరిగెత్తుతూ ఉంటాడు మురళి అయితే. అలా పరిగెత్తే క్రమంలో మాస్క్ అయితే ఊడిపోతుంది. మురళిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పద్మావతి. దూరంగా ఉండి దివ్య అయితే ఇదంతా గమనిస్తూనే ఉంటుంది.
పద్మావతికి మురళీ బావ కనిపించేశాడు. మళ్ళీ మురళీ బావ పాప కోసమే వచ్చాడని తెలుసుకుంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది దివ్య అయితే. అలా ఆలోచిస్తూ ఉన్న దివ్య దగ్గరికి పద్మావతి వచ్చి, ఏంటి దివ్య ఇలా కిటికీలో ఉండి దొంగచాటుగా చూస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, దొంగచాటుగా ఏంటొదినా, నేనేమి దొంగచాటుగా చూడడం లేదో, నా గురించి మీరే అలా తప్పుగా అనుకుంటున్నారు అని అంటూ దివ్య అయితే లోపలికి వెళ్ళిపోతుంది. కన్ఫామ్ అయిపోయింది, ఈ దివ్య పాపని మురళి ఆ మురళీగాడి చేతికి ఇవ్వడానికే వెళ్ళింది. ఇంతలో విక్కీ గారు బాగానే ఆపి పాపకి పాపని వాడికి దక్కకుండా చేశారు అని అంటూ ఉంటుంది. మనసులో ఆనందపడుతూ ఉంటుంది పద్మావతి. ఈ పాప అరవింద పాపే అని తీసుకువెళ్ళి అరవింద్ వదిన్ని బెదిరించి ఆస్తి రాయించుకోవాలని చూస్తున్నాడు. కానీ ఈ పాప ఎవ్వరూ పాప కాదు, అరవింద్ పాపే, అను ఆర్యలు దత్తత చేసుకున్న పాపని ఎవ్వరికీ తెలీదు అని పద్మావతి అయితే అనుకుంటూ ఉంటుంది. వీలైనంత త్వరలో ఈ నిజాన్ని బయట పెట్టాలి, విక్కీ సార్కి చెప్పాలి అని అనుకుంటూ పద్మావతి అయితే లోపలికి వెళ్తుంది. పద్మావతి అలా లోపలికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా విక్కీ అయితే అడుగుతూ ఉంటాడు, ఏంటి పద్మావతి ఇంతసేపు బయట ఏం చేస్తున్నావు అని అనగానే, సారు పులివేషంలో వచ్చింది ఆ మురళీగాడే, మళ్ళీ పాపని తీసుకువెళ్ళడానికి వచ్చాడు సారు అని పద్మావతి విక్కీకి చెప్తుంది. అవునా, అసలు వాడు పాపని ఎందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు పద్మావతి, ఎందుకు పాపని వాడు కిడ్నాప్ చేయాలని చూస్తున్నాడు అని అంటూ ఉంటే, ఈ పాపే అరవింద్ వదిన పాప అనుకొని ఆ పాపని అడ్డం పెట్టుకొని వదిన చేత ఆస్తి రాయించుకోవాలని చూస్తున్నట్టున్నాడు అని అనగానే, అవును పద్మావతి నువ్వు చెప్పింది కూడా నిజమే, అందుకే వీడు నాటకమాడుతున్నాడు అని అంటూ ఉంటాడు విక్కీ అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక యశోధర్ అయితే ఇంటికి వెళ్తాడు. ఏంటి సుగుణ, నేను పద్మావతి దగ్గరికి వెళ్ళేసరికి ఎందుకు వెనక్కి వచ్చేయమన్నావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఏం లేదో, ఇలా పెళ్లి కాకముందే వెళ్ళకూడదు, పద్మావతి ఎంత ఇబ్బంది పడుతుంది, ఇంట్లో వాళ్ళకి మీ విషయం చెప్పిందో లేదో, నువ్వు వెళ్ళి ఒకేసారి వాళ్ళకి ఈ విషయం చెప్తే పద్మావతిని వాళ్ళు అపార్థం చేసుకుంటారు, ఏదొకటి అంటారు అని అంటూ ఉంటే, అవును నువ్వు చెప్పింది నిజమే అని అనగానే, అవును నేను చెప్పింది నిజమే కాబట్టి వెనక్కి రమ్మన్నాను అని సుగుణ చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక యశోధర్కి పిఏ అయితే ఫోన్ చేస్తాడు. పిఏ ఫోన్ చేయడంతో చెప్పండి గిరిగారు అని అంటూ ఉంటాడు యశోధర్. సార్, పద్మావతి విక్కీ మనల్ని మోసం చేశారు సార్, అసలు పద్మావతి విక్కీ ఇద్దరు ఎవరో మీకు తెలుసా అని అనగానే, ఏంటి గిరిగారు మీరు చెప్పేది, అసలు ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు అని అనగానే, అవును సార్, పద్మావతి విక్కీ ఇద్దరు భార్యాభర్తలు, పద్మావతికి ఆల్రెడీ విక్కీతో పెళ్ళైపోయింది అని అనగానే ఒక్కసారి ఫోన్ వదిలేసి కూర్చుండిపోతాడు యశోధర్. అది చూసి సుగుణ అయితే షాక్ అయిపోతూ, యశోధర్ ఏం జరిగింది, ఎందుకు అలాగా ఒక్కసారి అలా అయిపోయావో చెప్పు యశోధర్ అని అంటూ ఉంటుంది.
పద్మావతి విక్కి భార్యాభర్తలంట సుగుణ అని అనంగానే అప్పుడే ఇక సుగుణ కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయం నీకెవరు చెప్పారు అని అంటూ ఉంటే, పద్మావతి నన్ను మోసం చేసింది, వాళ్ళిద్దరూ కూడా మోసం చేసి నాకు అన్యాయం చెయ్యాలనుకున్నారు, వాళ్ళని నేను ఊరికనే వదిలిపెట్టను, వాళ్ళని క్షమించే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు యశోధర్ అయితే. అప్పుడే ఇక యశోధర్ అన్న మాటకి నువ్వు అలా మాట్లాడుకు యశోధర్, ఎందుకంటే పద్మావతి మోసం చెయ్యలేదు, కేవలం కుటుంబం కోసమే అలా చేసింది. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం, బాగా బ్రతికిన కుటుంబం. ఒక నీచుడు చేసిన దుర్మార్గానికి వాళ్ళు అలాగా రోడ్డు పాలయ్యారు, ఆస్తిని కోల్పోయారు. కుటుంబ పోషణ కోసం మన కంపెనీలో చేరి అబద్ధం చెప్పి అలా ఉద్యోగం చేస్తున్నారు, అంతే తప్ప వాళ్ళు ఏ తప్పు చెయ్యలేదు అని అంటూ ఉంటుంది సుగుణ. అంటే ఈ విషయం నీకు ముందే తెలుసా అని యశోధర్ అయితే అడుగుతూ ఉంటే, నాకు తెలుసు కానీ నీకు చెప్పొద్దని చెప్పాను అని అంటూ ఉంటుంది సుగుణ అయితే. నువ్వు ఎందుకో నాకు చాలా రోజుల నుంచి దిగులుగా కనిపిస్తున్నావు, నువ్వు నా దగ్గర ఎన్నో విషయాలను దాచిపెట్టావని అనిపిస్తుంది, నిజం చెప్పు సుగుణ, ఏం జరిగింది అని అడుగుతూ తన నా మీద ఒట్టే నువ్వు చెప్పకపోతే అని అంటాడు. అప్పుడే సుగుణ అయితే, నువ్వు ఎన్నో రోజులు బ్రతకవు, నీకు బ్లడ్ క్యాన్సర్ అని అనంగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు యశోధర్ అయితే. ఇప్పుడు పద్మావతికి పెళ్ళైపోయిందని, తను నిన్ను ప్రేమించలేదని తెలిస్తే ఎక్కడ నువ్వు మనసు చిన్నబుచ్చుకుంటావో అదే ఆలోచనలో ఉంటావేమో అని నేనే నిజం చెప్పొద్దని పద్మావతి దగ్గర మాట తీసుకున్నాను, పద్మావతి ఏ తప్పు చెయ్యలేదు అని చెప్తూ ఉంటుంది సుగుణ అయితే. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు యశోధర్ అయితే. తరువాత మురళి అయితే అరవింద దగ్గరికి వస్తాడు. మురళి అరవింద దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు ఇక అరవింద్ అయితే, పాప కోసం వెళ్ళావు కదా, పాపని తీసుకొస్తాను, ఆస్తిని దక్కించుకుంటాను అని ఏవేవో కథలు చెప్పావు, మరి ఏమైంది, ఇప్పుడు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది అరవింద్ అయితే. పాప నీకు ఎప్పటికీ దక్కదని చెప్పాను కదా, విక్కీ పద్మావతి పాపని నీ దరిదాపులో కూడా రానివ్వరు అని అనంగానే అప్పుడే మురళి అంటూ ఉంటాడు, అసలేంటి నీ ధైర్యం, మీ వాళ్ళందరూ ఉన్నారనే కదా, వాళ్ళని ఒక్కొక్కళ్ళుగా చంపేస్తాను చూడు, నా ఆశకి నా ఆశయాలకి నా కలలకి అడ్డొస్తే ఎవరినైనా ఊరుకోను, కన్న బిడ్డని చంపడానికి వెనుకాడలేదో వాళ్ళు నాకు లెక్క అని అంటూ ఉంటాడు మురళి అయితే. నువ్వు ఇలాగే పట్టుదలతో ఉంటే ఇక నాకు ఓర్చుకునే ఓపిక అయితే లేదో, చూస్తూ ఉండో, రేపటి నుంచి ఏం జరుగుతుందో అని అంటూ ఉంటాడు మురళి. అలా మురళి అంటూ ఉండగా పద్ అరవింద్కైతే భయం పట్టుకుంటుంది. నిజంగానే ఈ నీచుడు అన్నంత పని చేస్తాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తూ ఉన్నప్పుడే టక్కుమని అరవింద్కి రాజైతే గుర్తుకొస్తాడు. దుగ్గిరాల వారసుడు రాజు గుర్తుకొచ్చి, అవును రాజున్నాడు కదా, రాజు నాకు సహాయం చేస్తాడు, రాజుకి ఈ విషయాలేమీ తెలియవు, వెంటనే ఫోన్ చేసి చెప్పాలి అని అరవింద రాజుకి ఫోన్ చేస్తుంది. నేను రాజ్, అరవింద్ అక్కని అని అనగానే, అక్క నువ్వా, చెప్పక్క ఎలా ఉన్నారు, విక్కీ పద్మావతి అందరూ ఎలా ఉన్నారు, నీకు డెలివరీ అయ్యిందా, మీ అమ్మగారే మళ్ళీ పుట్టారా అని రాజ్ అడుగుతూ ఉంటే, రాజ్ నీకు ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు నేను చాలా ప్రమాదంలో ఉన్నాను. విక్కీ వాళ్ళ ఆస్తిని మొత్తం కూడా నా నీచుడు, నా భర్త దుర్మార్గుడు లాగేసుకున్నాడు. వాళ్ళు ఇప్పుడు వీధినే పడ్డారు, ఏ ఆస్తి లేదు. అలాగే నాకు పాప పుట్టింది, నా పాపని చంపి నా చేత ఆస్తి రాయించుకోవాలని ఆ దుర్మార్గుడు ఒక్కొక్కళ్ళని చంపేస్తానని బెదిరించాడు. ఈ ఆపద సమయంలో నువ్వే ఆదుకోవాలి రాజ్ అని అంటూ ఏడుస్తుంది అరవింద. అక్క నేను కూడా నీకు తమ్ముణ్ణి అక్క, నేను వస్తున్నాను అని అంటూ ఉంటాడు రాజ్ అయితే. అప్పుడే రాజు అరవింద ఏ ఫోన్ అయితే ఫోన్ చేసిందో ఆ ఫోన్ ఏ లొకేషన్లో ఉందో ఎక్కడుందో అన్నీ కూడా ట్రేస్ చేస్తాడు. అప్పుడే లొకేషన్ కూడా వస్తుంది. లొకేషన్ వచ్చిన తర్వాత ఇక రాజు అయితే అక్కడికి వెళ్తాడు. ఇక రాజు అక్కడికి వెళ్ళేసరికి అప్పుడే మురళి అయితే బలవంతంగా సంతకం పెట్టించుకోబోతూ ఉంటాడు అరవింద్ చేత. మురళిని చితకబాది పోలీసులకి అప్పజెప్తాడు. పోలీసులకి అప్పజెప్పే ముందు అరవింద్ అయితే ఈ ఫైల్ మీద సంతకం పెట్టు అని మురళిని అడుగుతూ ఉంటుంది. నేను పెట్టను అని అనంగానే అరవింద మురళి చంప పగలగొడుతుంది. అప్పుడే రాజైతే పెట్టరా సంతకం, పెడతావా లేకపోతే ఇక్కడే నిన్ను ఎన్కౌంటర్ చేసేయమని చెప్పమంటావా? చూడు నాకు పలుకుబడి ఉంది, డబ్బుంది, నిన్ను ఇక్కడ ఏదైనా చేయగలను, నువ్వు నుంచున్న చోటే గొవ్వి తీసి పాతి పెట్టగలను, కాబట్టి మర్యాదగా సంతకం పెట్టు, పెట్టరా అని అంటూ ఉంటాడు రాజైతే. అప్పుడే తప్పని పరి పరిస్థితుల్లో ఏమీ చెయ్యలేక ఇక ఆస్తి మళ్ళీ తిరిగి విక్కీకి ఇచ్చేస్తున్నానన్నట్టు మురళి అయితే సంతకం పెడతాడు. ఇక ఆ సంతకం పెట్టిన తర్వాత మురళిని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. ఇక అరవింద్ని అలాగే ఇంటి పత్రాల్ని తీసుకొని విక్కీ దగ్గరికి వస్తాడు రాజ్ అయితే. అరవింద్ని చూసి విక్కీ చాలా ఎమోషనల్ అవుతాడు. రాజ్, నువ్వు నాకు చాలా పెద్ద సహాయం చేసావు, నా అక్కని నా దగ్గరికి చేర్చావు, నీ రుణం ఎలా తీర్చుకోను అని అంటూ ఉంటే, చూడు విక్కీ, నాకు ఈ కష్టం వచ్చిందని నువ్వు ముందే చెప్పుంటే ఈ పాటికి నీ కష్టాన్ని నేను తీర్చేవాణ్ణి. ఇప్పటికైనా అక్క ఫోన్ చేసి చెప్పింది కాబట్టి నేను అక్కని కాపాడగలిగాను. ఒక్క నిమిషం కానీ లేటుగా వెళ్ళుంటే ఆస్తి మొత్తం వాడికి దక్కేది అని రాజు అయితే అంటూ ఉంటాడు. మీ ఆస్తి మీకు వచ్చేసింది, ఇక మన ఇంటికి మనం వెళ్ళిపోవచ్చు అని రాజు అనగానే అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.